ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్నో నీచమైన పనులు జరుగుతున్నాయి. చిన్నపిల్లల మీద రేపులు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు గిట్టుబాటు ధర లేక, వాళ్ళని ఆదుకునేవాడు లేక, వాళ్ళ సమస్యలు చెప్పుకునేవాడు లేక. ఇన్ని సమస్యలు జరుగుతుంటే ప్రజలు ఒక పూట తింటే ఒక పూట పస్తు ఉండే పరిస్థితి వచ్చింది ఈరోజు. గ్రౌండ్ లెవెల్లో పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎంత బాధపడుతున్నారో అసలు వర్ణనాతీతం, ఎవరూ చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా చెప్పితే వాళ్ళ మీద కేసులు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు. ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేసేసి ఈరోజు పూర్తిగా కూనీ చేసేసారండి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేసి ఈ సంవత్సరం కాలంలో ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో అక్రమాలు, దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు ఇవే తప్ప అభివృద్ధి ఊసే లేదు, సంక్షేమం అనే మాటే లేదు. ఇంత దరిద్రంగా ఉంటే వీళ్ళకి ఏంటంటే ఇవి పట్టవు. ఈ ఎల్లో మీడియాకైతే అసలు ఆ టీవీ ఫైవ్, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి వీటికైతే మరి ఇంకా మహా న్యూస్ చాలా ఉన్నాయండి ఈ ఎల్లో మాఫియా ఛానల్ కొన్ని. అసలు వాళ్ళకి ఈ రాష్ట్రం గురించి కానీ లేకపోతే రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది ప్రజలకి తెలియజేయాలనేసి ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక ఎల్లో బాకాలు ఊదుకుంటూ ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకోవడమే తప్ప ప్రజా సమస్యల మీద ఒక్కడు కూడా ప్రశ్నించే స్థితిలో లేరు. ఎవడును అమ్ముడుపోయారు. జర్నలిజం అనేది అమ్ముడుపోయింది. కనీసం ఈ ఒక ముసుగేసుకుని గతంలో నోటలిస్టులు, విశ్లేషకులు అనేసి ముసుగేసుకొని మాట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు ఎందుకు నోరు మెదపట్లే? మే ఓ నోరు మెదిపితే మీకు కూడా ఎక్కడ కేసులు పెడతారా అనేసి ఇదే. కానీ దేవుడు అన్నాడు ఒకడు ఉంటాడండి. ఇన్ని తప్పుడు ప్రచారాలు చేసుకొని ఇన్ని చేసుకుంటే ఉంటాడు ఒక్కరోజు అనేది. ఆ రోజు సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది, ఖచ్చితంగా అనుభవిస్తారు ఖచ్చితంగా.